హాయ్ హలో నమస్తే స్నేహితురే నీపల్ శివు మాట్క్షిణ భారతద్యంత ఇందు ప్రసిద్ధి వేమయ ఇం గి కృష్ణన్యర్ శాంతకుమారి చిత్ర అందరే కే ఎస్ చిత్రమ్మవారు తమ ఒం మ్యజికల్ వయ్స్ పరిపూర్ణ ధ్వని ఓజిణి ధ్వని భారతదాద్యంత ఫేమస్ ఆగారు తమ ధ్వని మూలక కే ఎస్ చిత్రు సొమ్నూర ఎప్ప మలయాళం ఆడవక పరిపూర్ణ గయక్యాలి చిత్రరంగే బతారు సవరదొంబై తెలుగు చిత్రరంగే బతారు సొయినూర ఎంపత్ సత్కార చిత్ర కన్నడ హాడు ఆడవక కన్నడ చిత్ర పదార్పణ ఒట్టారీ తమవరు గాయన జీవనండి ఇప్ప సాడు ఆడారు ఇప్ప భారతీయ భాష అనేక వదేశీ భాష కూడా హాడు ఆడారు మలయ అరేబిక్ ఫ్రెంచ్ ల్యాటిన్ సిమ్మణి ఇంగ్లీష్ హీ ఎలా వదేశీ కూడా హాడు ఆడారు మరి ఇవరన్న కన్నడ కదే సంగీత సరస్వతి చిన్న కూయల్ ప్రియా బసంతి వారి దక్షిణ భారత గాన కి మెలోడి క్వీన్ కేరళద సాంస్కృతిక రైభారి ఈ అనేక మిరుదు ఇవరన్న కలతారు కన్నడలో సరద ఐనూరు హాడు ఆడతారు ఇవర మాతృభాష మలయాళం మాత్రు ఇవరు అతిహెచ్చు హాడు ఆడూ తెలుగు భాషని ఇవర అమోఘ గాయన గీవనం గురుచసి అనేక అవార్డు కింద బందే ఆరు బీ నేషనల్ అవార్డ్ నలవత్మూరు బారి రాజ్య సర్కారందీవ అత్యుత్తమ గాయకి అవార్డ్ హెంట్ బారి కేరళ సర్కార ఐదు బారి తమిళనాడు సర్కార నాలుకూ బీ కర్ణాటక సర్కార హన్నెడు బీ ఆంధ్రప్రదేశ్ సర్కార ఒ బీ ఒడిషా పశ్చిమ బంగాళ మధ్యప్రదేశ స అత్యత్తమే గి ఎవార్డన్న పడదారు ఇవర ఒక గాయన జర్నీ అత గాయన జీవన గురుతీ భారత సర్కార పద్మశ్రీ పద్మభూషణ గౌరవం కొట్టు సత్కరి మే ఇవరు అనేక దిగ్గజ గయకర జడు ఆడారు ఉదాహరణ एस पि बाल सुब्रमण्यम सर के जे येसुदा सर राजेश कृष्णन हमें अनेक दिग्गज गायक जो हाड़े अनेक दिग्वज संगीत निर्देशक जो तम गायन जीवन केस कड़ी उदाहरण के इलाय राजा ए आर रेहमा यम एम कीरवानी ही ये। फ्रेंड्स ये वीडियो निम्निष्ट आगे दयवू लाइक कमेंट मानी, शेर अंत ना वीडियो मुग्सता जय हिंद जय माते